నటి savitri గారి బయోగ్రఫీ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గుంటూరు జిల్లా తాడేపల్లి మండలంలోని చిర్రావూరు గ్రామంలో డిసెంబర్ ఆరు పంతొమ్మిది వందల ముప్పై ఆరున నిశంకర గురువయ్య, సుభద్రమ్మ దంపతులకు జన్మించింది. వారికి savitri రెండవ సంతానం. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో ఆడపిల్ల పుట్టగా మారుతి అని నామకరణం చేశారు. సావిత్రికి ఆరు నెలలు నిండగానే టైఫాయిడ్ కారణంగా తండ్రి మరణించాడు. గురువయ్య మరణంతో సుభద్రమ్మ విజయవాడలోని తన అక్క అయిన దుర్గాంబ ఇంటికి మకాం మార్చింది. దుర్గాంబ భర్త పేరు కొమ్మారెడ్డి వెంకట్రామయ్య. సావిత్రికి వరుసకు పెదనాన్న. మారుతి, savitri విజయవాడలోని కస్తూరిబాయి మెమోరియల్ పాఠశాలలో చేరారు. పాఠశాలకు వెళ్ళే దారిలో నృత్య విద్యాలయం ఉండేది. రోజూ ఇతరులు నాట్యం చేయడం చూసి ఆ నృత్య నిలయంలో చేరి శిష్ట్లా పూర్ణయ్య శాస్త్రి దగ్గర సంగీతం, శాస్త్రీయ నృత్యం నేర్చుకొని విజయవాడలో తన చిన్నతనంలోనే ప్రదర్శనలు ఇచ్చింది. కొంతకాలం ఎన్టీఆర్, జగ్గయ్య తదితరులు నడుపుతున్న నాటకాల కంపెనీలో పనిచేసి అనంతరం స్వయంగా పెదనాన్న నడిపిన నాట్యమండలిలో కూడా నటించింది. బుచ్చిబాబు రాసిన ఆత్మవంచన అనే నాటకంలో కూడా నటించింది. savitri పదమూడు సంవత్సరాల వయసులో ఉన్న సమయంలో కాకినాడలోని ఆంధ్రనాటక పరిషత్ నిర్వహించిన నృత్య నాటక పోటీలలో ఆనాటి హిందీ నటుడు, దర్శకుడు, హిందీ సినిమా రంగంలో ప్రసిద్ధుడు అయిన పృథ్వీరాజ్ కుమార్ చేతుల మీదుగా బహుమతి అందుకున్నది. అది ఆమెలో కళల పట్ల ఆరాధన పెరగడానికి కారణమైంది. ఆమె పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో చలనచిత్రాలలో నటించడానికి మద్రాసు నగరం చేరింది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో అవకాశం వచ్చినా ఆమె చిన్నపిల్లని, ఆ పాత్రకి సరిపోదని ఆమెను ఎంపిక చేయకపోయినా ఆ తర్వాత ఆమెను వెతుక్కుంటూ అవకాశం వచ్చింది. పాతాళ భైరవి సినిమాలో నృత్యం చేసే అవకాశం అది. సావిత్రికి అలా చిన్న పాత్రలలో సినీ ప్రస్థానం ప్రారంభమైంది. ముఖ్యంగా ఆమె నటన పెళ్లి చేసి చూడు సినిమా జీవితంలో ఒక మలుపుగా చెప్పవచ్చు. అయితే సావిత్రిలోని అసామాన్య నటిని తెలుగు తెరకు పరిచయం చేసిన సినిమా మాత్రం దేవదాసు. కావ్యంలో పార్వతిగా savitri నటన అజరామరంగా నిలిచిపోయింది. మనసును వెంటాడే పాటలతో నటన అద్భుతం. savitri తనకు వచ్చిన పద్మశ్రీ పురస్కారాన్ని తిరస్కరించింది. మూడు దశాబ్దాల కాలంలో savitri రెండు వందల యాభై కన్నా ఎక్కువ సినిమాలలో నటించింది. పంతొమ్మిది వందల యాభై, అరవై, డెబ్బైలలో ఎక్కువ పారితోషకం, ఎక్కువ ప్రజాదరణ పొందిన నటీమణులలో savitri ఒకరు. ఒకసారి savitri అవకాశం కోసం ప్రయత్నించినప్పుడు ఒక సినిమాలో ఒక పాత్ర కోసం మాత్రమే అవకాశం లభించింది. కానీ డైలాగులు చెప్పేటప్పుడు సిగ్గుపడేవారు. హీరోలను చూసి విస్మయపోయేవారు. అదేవిధంగా అదే సమయంలో తమిళ నటుడు జెమినీ గణేశన్ savitri యొక్క ఫోటోలను తీసుకొని రెండు నెలల తరువాత రమ్మని చెప్పి పంపాడు. చేసేదేమీ లేక savitri తిరిగి తన గ్రామానికి వెళ్ళి నాటకాలలో నటించడం ప్రారంభించారు. ఒకరోజు savitri ఇంటికి ఒక వ్యక్తి సినిమా అవకాశం తీసుకొని వచ్చాడు. అలా savitri సినిమా జీవితం ప్రారంభమైంది. రూపవతి, పాతాళభైరవి సినిమాలలో చిన్న చిన్న పాత్రలను చేశారు. తరువాత savitri నటించిన పెళ్లి చేసి చూడు సినిమా కూడా విజయవంతం అయ్యింది. తరువాత దేవదాసు, మిస్సమ్మ లాంటి బ్లాక్ బస్టర్ సినిమాలలో నటించి దర్శకుడు పి. చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ savitri అందం, టాలెంట్ ముందు ఎవరూ పోటీ చేయలేరు అన్నారు. savitri ఇతరుల సలహాలను వినేది కాదు. చాలా త్వరగా వివాహం చేసుకుంది. savitri బాలీవుడ్ సినిమాలలో నటించినా పెద్దగా సక్సెస్ కాలేదు. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో చూజీ అనే ఒకే ఒక్క మలయాళ సినిమాలో నటించారు. పంతొమ్మిది వందల యాభై ఏడులో వచ్చిన మాయాబజార్ సినిమాలో ఆమె అభినయం savitri ఆకాశానికి ఎత్తేసింది. తరువాత సౌత్ ఇండియన్ సినిమాలలో ఎక్కువగా పారితోషకం తీసుకున్న నటిగా నిలిచారు. savitri తన దానగుణంలో ప్రసిద్ధి చెందారు. ఆస్తి, నగలు కొనటానికి ఇష్టపడేవారు. savitri తన ఖర్చుపై నియంత్రణ ఎక్కువగా చేయలేకపోయారు. పంతొమ్మిది వందల అరవైలో చివరికి మిగిలేది సినిమాలకు గాను రాష్ట్రపతి అవార్డు లభించింది. చిన్నారి పాపలు అనే సినిమాకు నిర్మాతగా ఉన్నారు. ఈ సినిమా పెద్దగా విజయం సాధించలేదు. ఫలితంగా భారీ నష్టాలను చూడవలసి వచ్చింది. savitri మద్యానికి కూడా బానిసయ్యారు. savitri జెమినీ గణేశన్ను పెళ్లి చేసుకున్నారు. జెమినీ గణేశన్ కుటుంబం వారు ఈ పెళ్లికి వ్యతిరేకత తెలిపారు. ఎందుకంటే అంతకు ముందే జెమినీ గణేశన్కు పెళ్లి అయ్యింది. నలుగురు కూతుళ్లు కూడా ఉన్నారు. అదే సమయంలో పుష్పవల్లి అనే నటితో రిలేషన్లో ఉన్నారు. ఇవన్నీ లెక్క చేయకుండా savitri పెళ్లి చేసుకుంది. క్రమంగా ఆర్థికంగా savitri చాలా నష్టపోయారు. తన ఆర్థిక పరిస్థితిని చూసిన దాసరి నారాయణరావు తాను నిర్మించిన సినిమాలలో సావిత్రికి అవకాశాలను ఇచ్చారు. పెదనాన్న ప్రోద్బలంతో సినిమా రంగం వైపు దృష్టి సారించి ఎన్నో కష్టాలనోర్చి తిరుగులేని అభినేత్రిగా విరాజిల్లింది. ఎల్. వి. ప్రసాద్ దర్శకత్వంలో వహించిన సంసారం సినిమాలో ఒక చిన్న పాత్ర పొంది ఆనక ఆ పాత్రకు తగ్గు వయస్సు లేదని అందులో నుండి తొలగింపబడింది. ఆ తర్వాత కె. వి. రెడ్డి దర్శకత్వంలో పెళ్లి చేసి చూడు ఆమె సినిమా జీవితంలో ఒక మలుపు. కానీ అందులో ఆమె రెండో కథానాయిక పాత్రకే పరిమితం కావలసి వచ్చింది. తన నటనా ప్రతిభను నిరూపించుకోవటానికి ఆమె నృత్యరూపకుడు మరియు దర్శకుడు అయితే వేదాంతం రాఘవయ్య దర్శకం వహించిన దేవదాసు సినిమా వరకు ఆగవలసి వచ్చింది. ఎల్. వి. ప్రసాద్ దర్శకత్వంలో మిస్సమ్మలో ప్రధాన పాత్ర పోషించి ఆ చిత్రంలో ఆమె తెలుగు చిత్ర పరిశ్రమలో అగ్ర కథానాయికగా స్థిరపడింది. ఆ తరువాత వచ్చిన దొంగరాముడు, అర్ధాంగి, చరణదాసి ఆమె స్థానాన్ని పదిలపరిచాయి. పంతొమ్మిది వందల యాభై ఏడులో వచ్చిన తెలుగు చిత్ర చరిత్రలోనే ఆనందదగిన మాయాబజార్ చిత్రంలో ఆమె ప్రదర్శించిన అసమాన నటనా వైదుష్యం ఆమె కీర్తి పతాకంలో ఒక మణిమకుటం.
అది మొదలు ఎన్నో వైవిధ్యమైన పాత్రలను తనకే సాధ్యమైన రీతిలో పోషించి వాటికి ప్రాణం ప్రతిష్ఠ చేసింది. ఆమె తమిళ చిత్రాలలోనూ నటించి పేరు తెచ్చుకుంది. తమిళంలోనూ మహానటి, నడిగర్ తిలగం బిరుదు పొందింది. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో చిన్నారి పాపలు సినిమాకు దర్శకత్వం వహించి ఈ సినిమాకు ఒక ప్రత్యేకత ఉంది. బహుశా దక్షిణ భారతదేశంలోనే తొలిసారిగా దాదాపు పూర్తిగా మహిళలచే నిర్మించబడిన చిత్రంగా ప్రత్యేకత సంతరించుకున్నది. అయితే అది అంత విజయం సాధించలేదు. ఆ తర్వాత చిరంజీవి మాతృదేవత, వింత సంసారం మొదలగు సినిమాలకు దర్శకత్వం వహించింది. పంతొమ్మిది వందల యాభై ఆరులో అప్పటికే రెండు పెళ్లిళ్లైన తమిళ నటుడు జెమినీ గణేశన్ను పెళ్లి చేసుకుంది. వారికి ఒక కుమార్తె, ఒక కుమారుడు. విజయ చాముండేశ్వరి, సతీష్ కుమార్. అయితే ఆ పెళ్లి విఫలమయింది. ఆస్తిపాస్తులు కోల్పోయి తాగుడుకు, మత్తు మందులకు, నిద్ర మాత్రలకు బానిసై పంతొమ్మిది వందల ఎనభై ఒకటి డిసెంబర్ ఇరవై ఆరున మరణించింది. అభిమానులు, ప్రచార సాధనాలు savitri జన్మదినాన్ని డిసెంబర్ ఆరుగా జరుపుకుంటారు. మల్లెపూలు, వర్షం savitri కి ఇష్టమైనవి. ఆమెది ఎడమ చేతి వాటం. క్రికెట్, చదరంగం ఆటలను బాగా ఇష్టపడేది. చెన్నైలో క్రికెట్ మ్యాచ్ ఉంటే ఆమె తప్పక చూసేది. వెస్టిండీస్ ప్రముఖ ఆటగాడు గ్యారీ సోబర్స్కు savitri అభిమాని. ఆ రోజుల్లోనే శివాజీగణేశన్ తారల క్రికెట్లో పాల్గొనేది. ఆమె వద్ద ఏనుగు దంతంతో చేసిన చదరంగం బల్ల కూడా ఉండేది. savitri మంచి చమత్కారి. అంతేకాదు ఇతరుల అనుకరించటంలో కూడా దిట్ట. ఆమె తన భర్త జెమినీ గణేశన్ను, రేలంగిని, బి. సరోజాదేవిని, ఎస్. వి. రంగారావుని ఇంకా అనేక మందిని తరచూ అనుకరించేది. దానధర్మాల విషయంలో ఆమెది ఎముకలేని చెయ్యి. ఒకసారి నిండుగా నగలతో అలంకరించుకొని ప్రధానమంత్రి లాల్ బహదూర్ శాస్త్రిని కలిసేందుకు వెళ్ళి అక్కడ మొత్తం నగలన్నింటినీ వలిచి ప్రధానమంత్రి సహాయ నిధికి దానమిచ్చేసింది. mahanati savitri జీవితంలో సంభవించిన వరుస అపజయాలు ఆమెను ఆర్థికంగానూ, మానసికంగానూ బాధించాయి. ఆమె దర్శకత్వంలో వహించిన మొదటి చిత్రం చిన్నారి పాపలు. ఈ చిత్ర నిర్మాణంలో చాలా మంది పాలుపంచుకున్నారు. వీరి అభిప్రాయ అభిప్రాయ భేదాలను సినిమా సరిగా ముందుకు సాగలేకపోవడంతో ఆమె సొంత ఆస్తులు అమ్మి ఈ సినిమా నిర్మాణానికి వ్యయించవలసి వచ్చింది. తెలుగులో అమోఘ విజయం సాధించిన మూగ మనసులు చిత్రాన్ని తమిళంలో నిర్మించి అందులో శి శివాజీ గణేశన్తో నటించింది. ఆ చిత్రం అపజయాన్ని ఎదుర్కొనడం ఆమె ఆర్థిక పతనానికి దారితీసింది. ఆర్థికంగా సమస్యలను ఎదుర్కొంటూ టీనగర్ నుండి అన్నానగర్కు నివాసం మారిన తర్వాత ఆమె అంతిమ అంకం ముగిసిపోయింది. savitri జీవిత విశేషాలతో ప రెండు వేల పద్దెనిమిదిలో దర్శకుడు అశ్విన్ నాగ్ తెలుగు, తమిళ భాషలలో మహానటి అనే సినిమాను రూపొందించారు. ఈ చిత్రంలో savitri పాత్రలో కీర్తి సురేష్ నటించింది. ఈ చిత్రానికి ప్రపంచవ్యాప్తంగా అనేక జనాదరణ లభించింది. ఈ చిత్రంలో నటించిన కీర్తి సురేష్కి జాతీయ ఉత్తమ నటి పురస్కారం లభించింది.